జీ తెలుగులో ప్రసారమైన పసుపు కుంకుమ సీరియల్తో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైంది పల్లవి గౌడ. ఆ సీరియల్లో తన అందం, అభినయంతో ఎంతో మంది అభిమానుల్ని సంపాదించుకుంది. అంజలి క్యారెక్టర్లో నటించి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుంది. అయితే బెంగళూరుకి చెందిన పల్లవి గౌడ మొదట యానిమేటర్ కావాలని అనుకుందట. అనుకోకుండా సీరియల్స్లోకి అడుగుపెట్టిందట. అలా పసుపు కుంకుమ సీరియల్లో నటించి తన అందం, అభినయంతో తక్కువ సమయంలోనే ప్రేక్షకాదరణ పొందింది. అయితే పల్లవి ప్రస్తుతం nindunurellasavasam అనే సీరియల్లో నటిస్తుంది. ఈ సీరియల్కు ముందు ఈమె ఏ సీరియల్లోనూ నటించలేదు. ఈమెపై గతంలో నిర్మాతల బార్ కౌన్సిలింగ్ నిషేధం విధించింది. ఈటీవీలో ప్రసారమైన సావిత్రి సీరియల్ చేస్తున్న నిర్మాతతోనే తలెత్తిన విభేదాలే ఇందుకు కారణమని పల్లవి ఓ ఇంటర్వ్యూలో తెలియజేసింది. సావిత్రి సీరియల్ పూర్తయ్యే వరకు ఏ సీరియల్లో నటించనని అగ్రిమెంట్లో సంతకం చేసిందట. కానీ వాళ్ళు ఇవ్వాల్సిన పేమెంట్ సరిగా ఇచ్చేవారు కాదట. ఒక్కోసారి 2 నెలల పేమెంట్ ఆగిపోయేది. అప్పుడు మరో సీరియల్లో నటిస్తాను అని ప్రొడ్యూసర్లకు చెప్పడంతో తనపై నిర్మాతల బార్ కౌన్సిలింగ్ నిషేధం విధించిందని తెలిపింది. అయితే పల్లవి వైవాహిక జీవితంలో కూడా ఎన్నో ఒడిదుడుకులు వచ్చాయి. ఆమె ప్రేమించి పెళ్లి చేసుకున్న డాన్స్ మాస్టర్ గోకుల్తో విడిపోవాల్సి వచ్చింది. వీరిద్దరూ కలిసి తెలుగులో ఓ డాన్స్ రియాలిటీ షోలో పాల్గొన్నారు. ఆ తర్వాత వీరిద్దరూ ఎక్కడా కలిసి కనిపించలేదు. అయితే కొంతకాలం తర్వాత వీరు విడాకులు తీసుకున్నారని తెలిసింది. ప్రస్తుతానికి పల్లవి సింగిల్ గా ఉంటుంది. ఇక గతంలో తనకి జీ తెలుగు సీరియల్లో నటించడం అంటే ఇష్టమని, అందుకే అవకాశాలు వస్తే అసలు మిస్ చేసుకోనని తెలిపింది. ఇక ఈమె కోరుకున్నట్లుగానే nindunurellasavasam సీరియల్లో అరుంధతి పాత్ర పోషించే ఛాన్స్ వచ్చింది. ప్రస్తుతం ఈ సీరియల్లో తన అందంతో, తన నటనతో అందరినీ ఆకట్టుకుంటుంది.